నమస్తే అండి అందరికీ. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. మీరందరూ కూడా అమ్మవారి దయ వలన క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ చిన్న వీడియో మీతో ఒక చిన్న విషయం చెప్పాలని చేస్తున్నానండి. అసలు నేను ఎందుకు YouTube channel స్టార్ట్ చేశాను అనేది ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను మూడు కారణాలతో ఈ YouTube channel స్టార్ట్ చేశానండి. వాటిలో మొదటిది, అప్పుడప్పుడు మనం ఇంట్లో కుంకుమార్చన అట్లాంటివి చేసుకుంటాం కదండి. సహస్రనామాలు మామూలుగా చదువుకున్నా ఎప్పుడు కుదిరితే అప్పుడు కుంకుమార్చన, ఏదైనా ప్రత్యేక అర్చనలు చేసినప్పుడు యూట్యూబ్లో లైవ్ ఇస్తే ఎవరైనా హాస్పిటల్స్లో ఉన్నవాళ్ళు, అసలు ఆ పూజలు కూడా చేయడం కుదరని వాళ్ళు ఎవరైనా చూసి వాళ్ళు అలా అమ్మవారిని ప్రార్థించుకోవడం వల్ల వాళ్ళ జీవితాల్లో ఏదన్నా మేలు జరుగుతుందేమో. మనం చాలా పొందాం జీవితంలో భగవంతుడి నుంచి, సమాజం నుండి, మన వంతుగా మనం తిరిగి ఇవ్వాలి అనేది నా ఆలోచన అండి. అయితే నాకు ఈ మధ్య తెలిసిన విషయం ఏంటంటే, లైవ్ చేయాలంటే కనీసం యాభై మంది సబ్స్క్రైబర్స్ ఉండాలటండి. సరే, ఎప్పటికీ యాభై మంది అవుతారో అప్పటి నుండి అమ్మవారి అర్చనలు, పౌర్ణమి అర్చన కానీ కుంకుమ అర్చనలు, ఇంకా ప్రత్యేక అర్చనలు ఉంటే అవి లైవ్ ఇస్తే అవసరమైన వాళ్ళు చూసి మేలు పొందుతారని అదొకటి. తర్వాత రెండవది ఏంటంటే, నేను చాలా సంవత్సరాల నుండి నా శాలరీలో కొంత భాగాన్ని పొదుపు చేస్తూ వస్తున్నానండి. బ్యాంకుల్లోనూ వివిధ మార్గాల్లో పొదుపు చేస్తూ వస్తున్నాను. రెండు వేల ముప్పై ఒకటి లేదా ముప్పై రెండులో మా పిల్లలకి వివాహం చేసేసి, పిల్లలకి వివాహాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు దాచుకున్న డబ్బులతో తీర్థయాత్రలకు వెళ్ళాలని అనుకుంటున్నాను అండి. అప్పుడు మనం డైరెక్ట్గా అక్కడికి నుంచి లైవ్ ఇవ్వచ్చో లేదో నాకు తెలియదు ఆ దేవాలయాల నుండి. లేదంటే కనీసం వీడియోలు తీసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పెడితే ఎవరైతే గత జన్మ కర్మలు ఉండి పాపం ఈ జన్మలో వాళ్ళకి డబ్బు లేకనో లేకపోతే వివిధ అనారోగ్యాల వల్ల అంత దూరం వెళ్ళి అన్ని పుణ్యక్షేత్రాలు చూడలేని వాళ్ళకి అమ్మవారి అవకాశం ఇచ్చినంత వరకు కాశ్మీర్ టు కన్యాకుమారి వీలైనన్ని తీర్థయాత్రలు అంటే I mean పుణ్యక్షేత్రాలు దర్శించుకొని ఆ వీడియోస్ తీసి పెడితే కనీసం కళ్ళతో చూసైనా వాళ్ళ సంతోషం పొందుతారు అనేసి నా అదొక ఆశ అండి. అంటే అప్పటికి రెండు వేల ముప్పై రెండుకి నేను తీర్థయాత్రలు వెళ్ళినప్పుడు వీడియోస్ పెట్టాలంటే ఈ లోపల కొంచెం మన ఛానల్ పది మంది చూసే అవకాశం ఉండేలాగా పరిచయమైనా కలగాలి కదండి. అది రెండవ కారణం. మూడవ కారణం ఏంటంటే, భారతీయ సనాతన ధర్మాన్ని, మన ప్రాచీన సాంప్రదాయాల్ని ఆ ప్రకారం వాళ్ళు పెద్దలు ఎలా చెప్పారో ఆ ప్రకారం మనం పాటిస్తూ ఉంటే జీవితంలో ఈ దుఃఖాలు, ఈ బాధలు ఉండవండి. అనేక సాంప్రదాయాల పట్ల ఈ నేటి తరం పిల్లల్లో అబ్బాయిలేంటి, అమ్మాయిలేంటి ఒక రకమైన విముఖత ఉంది. ఇతర కొత్త కొత్త పోకడల పట్ల వాళ్ళకి వ్యామోహం పెరిగిపోతుందండి. మనం ఒక సాంప్రదాయం పాటిస్తున్నాం అంటే దాని వెనకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటి, రేషనాలిటీ ఏంటి అనేది ఆ పిల్లలకు అర్థమయ్యేలాగా ముందు మనం తల్లులుగా తెలుసుకొని వాళ్ళకి చెప్పగలిగితే వాళ్ళు మరింతగా మనలాగే మన భారతీయ ధర్మాన్ని, మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్తారని ఆశ అండి. అందుకోసం కూడా ఈ ఛానల్లో పిల్లల్ని కొంచెం ఎడ్యుకేట్ చేసేలాగా, అంటే వంటకు సంబంధించి భోజనము కూడా కదా, భోజనమే సంస్కృతి. మనం ఏ విధమైన వస్త్రధారణ చేస్తాము, ఎలాంటి ఆహారం తింటాము, ఎట్లాంటి జీవన విధానం కలిగి ఉన్నాము, ఇదే కదా సంస్కృతి అంటే. కాబట్టి బ్యాచిలర్ పిల్లలకి, అలాగే కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఉంటారు కదా, ఇప్పటివరకు చదువులు ఉద్యోగం సంపాదించడంలోనే వాళ్ళు ఉండుంటారు. ఈ వంటకు సంబంధించి కానీ జీవితంలో స్థితప్రజ్ఞత కలిగి దేనికైనా సరే కొంచెం స్థిమితంగా భగవంతుడిని నమ్ముకొని అలా ఉండడము, ఇవన్నీ వాళ్ళకి కొత్త అంశాలు కాబట్టి అలాంటి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి ఉంటుంది అనేసి నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశానండి. అయితే ఈ ఛానల్ నేను పెడుతున్నాను అని మాత్రమే మా హస్బెండ్కి చెప్పాను తప్ప పిల్లలకి హస్బెండ్కి వీడియోస్ పెడుతున్నట్టు వాళ్ళకి తెలియదండి. అందుకే నా వీడియోస్లో చాలా వరకు మీరు చూసారా, ఏదో చెవిలో రహస్యం చెప్తున్నట్టు నెమ్మదిగా మాట్లాడడం, కొంచెం వాయిస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పట్టి పట్టి మాట్లాడినట్టు. ఎందుకంటే వాళ్ళందరూ అవతల గదిలో ఉంటే నేను ఇవతల గదిలో రికార్డ్ చేస్తున్నానండి. మా వారు అసలు ఏమాత్రం కూడా ఈ ఛానల్ కానీ మరి ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోనూ ఇట్లా వీడియోస్ చేయడానికి ఆయనకి ఇష్టం లేదని చెప్తున్నారండి. ఎందుకంటే సోషల్ మీడియాలో రకరకాలుగా ఆడవాళ్ళని బాడీ షేమింగ్ చేయడము, తర్వాత వాళ్ళు ఏం మంచి మాట చెప్పినా సరే దాన్ని వక్రీకరించి చెడ్డ మాట్లాడడము, చెడ్డ కామెంట్స్ పెట్టడము, అసహ్యంగా ట్రోల్ చేయడము, ఇవన్నీ చేస్తారు. ఇంతకాలం మనం గౌరవంగా బ్రతికాం కదా, ఇప్పుడు మంచి పొజిషన్లోనే ఉన్నాము, పిల్లలు కూడా కొంచెం పెద్ద అయ్యి వాళ్ళు కూడా ఉద్యోగాలు పొందబోయేంత పెద్ద అయిపోయారు.
ఈ టైంలో నువ్వు ఇలాగా అన్పాపులర్ అవ్వడం మంచిదేనా అట్లా ఇట్లా అనేసి ఆయన నన్ను తిడుతూ వీడియోస్ పెట్టద్దని స్ట్రిక్ట్గా చెప్పారండి. నేనేంటంటే కనీసం ఒక యాభై మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన అమ్మవారికి చేసే అర్చనలన్నీ ఆన్లైన్లో పెడితే అవసరం ఉన్న వాళ్ళు చూసి వాళ్ళ సమస్యల నుండి వాళ్ళు బయటపడతారు. అనేక మంది కష్టాలు ఎక్కువైపోయినప్పుడే భగవంతుడిని వదిలేస్తారు, లేదా భగవంతుడి మీద తిరస్కార బుద్ధితో ఉంటారండి. నిజమైన ఆధ్యాత్మికత ఉపాసన అంటే ఏంటంటే అప్పుడు మరింతగా మనం చెయ్యాలి, భగవంతుడికి దగ్గర అవ్వాలి, అంతే కదా. మనం ఒక విషయం నిత్య జీవితంలో కూడా చూడండి, పిల్లాడు ఆడుకుంటున్నంతసేపు అమ్మ తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. గట్టిగా ఏడ్చాడు అనుకోండి, అమ్మ పరిగెట్టుకుంటూ వచ్చి ఎత్తుకొని ముద్దాడి ఏ నాన్న ఎందుకు ఏడుస్తున్నావు అంటుంది. అలాగ మనకి కష్టం వచ్చినప్పుడు ఇంకా గట్టిగా దేవుడి దగ్గర మనం అడగాలి, కానీ ఆయన మీద కోపం వచ్చి మనం దూరంగా ఉంటే మన సమస్యలు ఎలా తీరుతాయండి? మనం నిజంగా పూర్తిగా పాపాత్ములం అయితే నరకంలో ఉండేవాళ్ళం, పూర్తిగా పుణ్యాత్ములం అయితే స్వర్గంలో ఉండేవాళ్ళం. కాస్త పుణ్యము కాస్త పాపము రెండు ఉన్నాయి కాబట్టి ఆ మిక్స్డ్గా అనుభవించడానికి కొన్ని సంతోషాలు కొన్ని బాధలతో ఈ భూలోకంలో ఇలా మనుషులుగా పుట్టామండి. ఇక్కడ మనం చేయవలసింది ఒకరి మీద ఒకరు పోట్లాడటం కాదు, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ భౌతిక జీవనంలోనూ ఆధ్యాత్మిక ప్రయాణంలోనూ కూడా మనం ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు సాగాలండి. ఈ దేశంలో పుట్టడమే ఒక వర్ వరం. అది మనము ఎంతలాగా అనుభవిస్తున్నామో ఆ ఫీలింగ్ని మన పిల్లలకు కూడా మన సంస్కృతిని కొనసాగించేంతగా వాళ్ళని తయారు చేయవలసిన అవసరం ఉందండి. కాబట్టి మనం అందరం ఈ ఛానల్లో మన ఆరోగ్యాన్ని మన సంస్కృతిని పరిరక్షించుకునే వీడియోస్ చేసుకుందామండి. ఇక ట్రోలింగ్స్, చెడు కామెంట్స్ అంటారా, అమ్మవారికే అర్పించాలి అవన్నీ. వాళ్ళు ఎవరైనా తిట్టినా సరే శ్రీమాత అర్పణం అనుకోవడమే ఇంకా, అంతే కదండి. కృష్ణార్పణం అనుకుంటే గొడవే లేదు. ఈ చూద్దామండి ఏమంటారో, నాకు అంత అవగాహన అయితే లేదు. మా మాస్టర్ అయితే మాత్రం నీకు ఇప్పుడు అవసరమా, నువ్వు ఇంతకాలం సర్వీస్లో ఉండి మనం ఒక మంచి పొజిషన్లో ఉండి నీకు ఇవన్నీ అవసరమా అని తిడుతున్నారండి. కాకపోతే ఆ శ్రీమంతుడి సినిమాలో మహేష్ బాబు అన్నట్లు మనం సమాజం నుండి చాలా తీసుకున్నాం, దేశం నుండి కూడా. సెలవు వచ్చినా జీతం వస్తుంది, పండగ వచ్చి మన ఇంట్లో మనం పండగ చేసుకున్నా సరే మనకి శాలరీ మన అకౌంట్లో పడుతుంది. అటువంటిప్పుడు ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి కదా. అమ్మవారి నుండి ఇంత ప్రసాదంగా జీవితాన్ని పొందాము. కొంచెం ఒక మంత్రమో ఒక పూజ నలుగురికి చూపించే పని మనం చేయలేమా అని నా ఉద్దేశం అండి. శ్రీమంతుడి సినిమాలో మహేష్ బాబు అంటారు కదా, మనం చాలా తీసుకున్నాం సమాజం నుండి, తిరిగి ఇవ్వకపోతే లావైపోతామని. అలాగా ఏదో ఉడతా భక్తి. రాముల వారు అంత పెద్ద వంతెన కడుతుంటే ఉడత చిన్న ఇసుకలో పొర్లి చిన్నపాటి ఆ ఇసుక రవ్వల్ని రాల్చిందటండి. అలాగా ఇంత గొప్ప దేశంలో పుట్టినందుకు, ఇంత గొప్ప భరత జాతి సంస్కృతిలో మనం బ్రతుకుతూ ఉన్నందుకు ఏదో ఉడతా భక్తి నాకు చేతనైంది, నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు మన నెక్స్ట్ జనరేషన్తో పంచుకుందామని ఛానల్ స్టార్ట్ చేశానండి. దీనికోసం నాకు యాభై మంది సబ్స్క్రైబర్స్ కావాలండి. డబ్బులకైతే మాకు లోటు లేదు. లోటు లేదు అంటే మేమేదో కోటీశ్వర్లం కాదండి, మధ్యతరగతి కుటుంబమే. కాకపోతే కొంచెం ఏదో లోటు లేకుండా అమ్మవారి దయ వలన, పూర్తిగా అది అమ్మవారి దయ వలనేనండి. ఏదో మాకు వచ్చే దానిలో మేము సుఖంగా బ్రతుకుతున్నాము. బ్రతకడానికి భవిష్యత్తుకైతే లో లోటు లేదండి. అందువలన నాకు ఈ యూట్యూబ్ మానిటైజేషన్ ఇంకా ఏదో అంటారు కదండి, అవన్నీ కూడా నేను ఏది మన మైండ్లో లేదండి. అమ్మవారు మన ఛానల్ని ఎలా నడిపిస్తారో లేదా మా వారు ఏమన్నా అంటారో ఏమో నాకు తెలీదు. ఆయన నేను కన్విన్స్ చేయగలనని అనుకుంటున్నాను. కనీసం ఒక ఫిఫ్టీ వీడియోస్ మంచి వీడియోస్ చేసి తర్వాత ఆయనతో చెప్తామని నేను అనుకుంటున్నానండి. ఈ లోపల ఏ బ్యాడ్ కామెంట్స్ రాకపోతే, లేదంటే ఆయన చూసారంటే మళ్ళీ ఏమన్నా తిడతారేమో నన్ను, వద్దన్నా చేసావని చెప్పలేదండి నేను. మీ అందరి సపోర్టు నాకు లభిస్తే కనుక కనీసం ఒక యాభై మంచి వీడియోలు చేసి ఆయనకి చెప్దామని అనుకుంటున్నానండి. Thank you for watching. Please subscribe. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.